ఇగో ఇది ఇండ్లే, ఇవి ఊరు పక్కనే, అంటే ఒక మధ్యలో ఒకటే సైట్ ఉంది డాంబర్ రోడ్కి. ఆ ముందర డాంబర్ రోడే. ఇది ఫస్ట్ బిట్టు, ఇలా ఇది వచ్చేసి 2nd bit అన్నట్టు. ఇది ఇట్లనే పోడు మనకు అక్కడ కార్ వరకు, అంటే అది ఈ బిట్ వచ్చేసి 2 acres అండి ఇది. ఇందులో ఒక బోర్ ఉంది. Village to village approach road అన్నట్టు. ఇది మనకు డాంబర్ రోడ్ ఆల్రెడీ శాంక్షన్ అయింది ఇటు. మళ్ళీ ఇది పైకి, అంటే ఈ 2 ఎకరాలనే దారి ఇది. ఈ మడి ఉంది కదా, ఈ మడి నుంచి ఇట్నే స్ట్రేట్ మీదకి అన్నట్టు రెక్టాంగిల్లో వస్తుంది. ఇక ఆ వరం నుంచి అట్నే మీదకి అన్నట్టు స్ట్రేట్గా. ఇందులో ఒక బోర్ ఉందండి మనకు విలేజ్ పక్కనే, ఇక్కడనే విలేజ్. అక్కడ సెల్ టవర్స్ కనబడుతున్నాయి కదా, అది విలేజ్. అది ఇది village to village connectivity road, అంటే డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది. ఆ రోడ్డుకు ఉన్నది ఈ ల్యాండ్. ఫుల్ వాటర్ ఇక్కడ రిజర్వ్ పైన రిజర్వాయరే. 100 ఫీట్ల రోడ్డు కూడా ఇక్కడే. 100 ఫీట్ల రోడ్డు జస్ట్ ఎంత మనకు ఒక 300-400 మీటర్లో ఉంటుంది అంతే. 300-400 మీటర్ల దూరంతో మనకు 100 ఫీట్ల రోడ్డు ఉంది. ఇందులో ఒక సక్సెస్ఫుల్ బోర్ ఉందండి. బోర్ అయితే ఫుల్, ఆల్రెడీ కరెంటు బి శాంక్షన్ ఉంది. బోర్ కూడా ఫుల్ ఉంది. టౌన్కి జస్ట్ ఒక 2.5-3 కిలోమీటర్లు ఉంటుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్ జనగాంకి వచ్చేసి 16 కిలోమీటర్లు అండి. సూపర్ ఉంది సైట్ అయితే బాగుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. అక్కడ కొట్టం ఉంది, ఆ కొట్టం వరకు వస్తుంది. అక్కడ గడ్డి ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది. ఇది బోర్. ఇది ఇప్పుడు మనం ఆడ కారు పెట్టినాం కదా, అది విలేజ్ టు విలేజ్ రోడ్ అన్నట్టు, కనెక్టివిటీ రోడ్డు. మనకు విలేజ్ వచ్చేసి అది ఆ తాటి చెట్టు కనబడుతుందా, దాని అవతల ఇండ్లు కనబడుతుంది, అదే విలేజ్. మనకు 100 ఫీట్ల రోడ్ కూడా అక్కడనే ఉంటుంది. జస్ట్ ఎంత ఒక హాఫ్ కిలోమీటర్ లోపు వస్తుంది.